కేంద్ర బడ్జెట్లో చేనేత రంగానికి మొండి చెయ్యి చూపారని ఏపీ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి నాగేశ్వరరావు విమర్శించారు. ఇంకా ఈ ప్రెస్ మీట్లో జీవి కృష్ణారావు, డి ఈశ్వర్రావు, గంజి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటో తేదీన ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు కేంద్ర బడ్జెట్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ గతంలో నలభై తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు ఉన్న బడ్జెట్ని ఈసారి యాభై లక్షల అరవై ఐదు వేల కోట్ల పైచిలుకు బడ్జెట్ ప్రవేశపెట్టారు. అంటే దాదాపుగా డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇంకా బడ్జెట్లో అదనంగా ప్రవేశపెట్టారు. చాలా సంతోషం. కానీ ఆ బడ్జెట్లో నిత్యము చేనేత గురించి ప్రస్తావన చేస్తూ చేనేత కార్మికులు, చేనేత సంక్షేమమే మా ప్రభుత్వ లక్ష్యం అని చెప్పేటటువంటి ఈ బీజేపీ ప్రభుత్వం కేవలం రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయిస్తూ ఉంది గత ఐదారు సంవత్సరాల నుండి. ఒక పక్కన బడ్జెట్ పెరుగుతూ ఉంది, కానీ అదే దామాషా పద్ధతిలో వన్ పర్సెంట్ హాఫ్ పర్సెంట్ ఈ చేనేత కేటాయించాల్సింది పోయి, అంటే ఐదు వేల కోట్లు పదివేల కోట్ల రూపాయలు కేటాయించాల్సింది పోయి రెండు వందల కోట్లు కేటాయిస్తూ ఉన్నారు. గత పార్లమెంట్లో అయితే విజయసాయి రెడ్డి గారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు తన బడ్జెట్లో కేటాయించాలని స్పష్టంగా చెప్పారు. అయినప్పటికీ తర్వాత బడ్జెట్లో కూడా ఇప్పటికీ కూడా రెండు వందల కోట్లే కేటాయించి చేనేతను అన్యాయం చేస్తున్నారని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం పునరాలోచించి పదివేల కోట్ల రూపాయలు కనుక ఈ బడ్జెట్లో కేటాయించకపోతే రాబోయే రోజుల్లో ఈ బీజేపీ ప్రభుత్వానికి ఎంటైర్ కంట్రీలో ఈ చేనేత వర్గాలు మొత్తం కూడా మీకు వ్యతిరేకంగా పనిచేయడానికి సిద్ధంగా ఉంటుందని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.